నార్మల్గా చెప్పడం ఏంటి?
నేను నార్మల్గా అన్నయ్య కొంచెం కొట్టను.
నువ్వు పీకులు చేసుకున్నావు, డీల్ చేసుకున్నావు మాకు ఎంతవరకు ఉండవు అంతవరకు ఉండు.
ఉమ్. ఉమ్, అలాగే.
తోటరామలు తెగుతున్నావు వాడుకోమన్నా
అదే నేను నార్మల్ చెప్పాను, కొంచెం కొట్టొద్దని చెప్పమని చెప్పాను.
పళ్ళు ఊడిపోతా, జాగ్రత్తగా మాట్లాడు.
అదే అదే నార్మల్గా చెప్తున్నాను నేను.
పళ్ళు ఊడిపోతా తెలుసా? జాగ్రత్తగా మాట్లాడు నువ్వు.
ఇప్పుడు ఏదైనా జరిగితేనండి మీ టీచర్
పళ్ళు ఊడిపోతా.
అది నేను డైలీ చెప్తున్నానండి ఇప్పుడు కూడా.
నీకు సంబంధం నా స్కూల్లో, నీకు సంబంధమైన స్కూల్లో
సంబంధం ఏంటి?
కాదండి,
నా- నా పిల్లని తీసుకెళ్తా వచ్చాను.
మాస్టర్ వాళ్ళు చూసుకోండి. నీకు సంబంధం అంటే నా కొడుకు కోసం నేను వచ్చాను.
నేను నా పిల్లని తీసుకెళ్తా వచ్చాను. నాకు సంబంధం ఏంటి?
పళ్ళు ఊడిపోతా.
నా కొడుకు నా కొడుకుని కొడితే నేను ఊరుకుంటానా?
నా కొడుకుని కడితే నా కొడుకుని నేను కొట్టను. నా ఎదురుగా కొట్టాడు.
ఆ.
నేను నేను కొట్టానండి. నా ఎదురు ఇప్పుడు కొట్టాడు బయట. నేను కొట్టానా చెప్పు,
పిల్లలు అన్న అండి.
కాదు మేడం, డైలీ డైలీ ఆడు నేను రాను స్కూల్ అని ఏడుస్తున్నాడు.
సమాధానం చెప్పమ్మా. నువ్వు సమాధానం చెప్పు నువ్వు.
అదే
టైం ఏంటి
నా ఎదురు కొట్టాడు ఇప్పుడు అక్కడ నేను కొట్టాను నీ కొడుకుని లాగే.
అంటున్నాను. అదే మరి, అదే అంటున్నానండి.
సార్? ఒకసారి ఒకసారి సార్ ఒకసారి.
కొట్టేస్తారా? కొట్టేయండి, లేకపోతే చంపేయండి. ఇంట్లో కూడా చంపేయండి.
అయ్యయ్యో,
కాదండి, డైలీ కొడుతున్నాడండి.
డైలీ డైలీ కొడితే కనుక మేడం గారికి చెప్పండి అండి, ఏం కాదండి.
ఇప్పుడు కూడా ఇంకా పిల్లోడు రోజు ఇలాగే ఏడుస్తున్నాడండి, నేను రాను స్కూల్కి, ఆడు కొట్టేస్తున్నాడని చెప్పి.
ఇప్పుడు ఆయనతో డై ఆయనతో డైరెక్ట్గా మాట్లాడకూడదు, మీరు మేడం గారితో మాట్లాడి అప్పుడు పేరెంట్స్.
కాదు, మామూలుగా అన్ని అని నేను రోజు మాట్లాడతాను. అన్ని ఇలా నార్మల్గా చెప్పాను నేను. ఆయన మీరు ఎదుర్కొన్నారే కదా, నేను ఆయన నేను ఆ పిల్లోడిని ఏమన్నా అన్నాను?
అయ్యో రే నాన్న, ఏదైనా జరిగిందనుకో ఏది ఇంటికి వెళ్ళి చెప్పకూడదు హ్యారీ.
వాళ్ళ పిల్లోడిని అనలేదు. అన్నయ్య ఇదిగో కొంచెం చెప్పండి అని ఇంటికాడ అన్నాను.
ఎవరికి చెప్పాలి?
ఈ రోజు కొట్టేస్తున్నాడు అంట అన్నయ్య అని చెప్తున్నాను.
క్లాస్ రూమ్లో ఉన్న టీచర్కి చెప్పాలి. ఇప్పుడు ఎవరైనా కొట్టారంటే ఎవరు చెప్తున్నారా మీరు?
నేను రోజు కొడుతున్నారా లేదాడు? డైలీ కొడుతున్నాడు కదా.
టీచర్కి చెప్పాలి. వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు వాళ్ళు కొట్టుకుంటారు, వాళ్ళు కలిసిపోతారండి, ఏం కాదు.
అదిగో పిల్లలు కూడా చెప్తున్నారు, డైలీ కొడుతున్నాడు,
మీరు డైరెక్ట్గా పేరెంట్ అడగకూడదండి.
డైలీ కొడుతున్నాడండి పిల్లోడిని. ఒక్క రోజు కాదు ఇది, ఒక్క రోజు న్యూసెన్స్ కాదు, డైలీని.
రే నాన్న, మీరు
చంపేయండి, చంపేయండి, కొట్టుబట్టి నారు తీసేయండి, చంపేయండి.
నా మీద మీద పత్రం నువ్వు వెళ్ళిపోతా. నా మీద మీద కొంచెం పండు వీడియో తిట్టడం నా మీద మీద కొంచెం వీడియో తిట్టడం.
మీ మీరు మీద ఎవడొచ్చాము? నేను ఎక్కడున్నా? స్కూల్లో ఉన్నాను, మీరు ఎక్కడున్నారు? అదే నేను స్కూల్లో ఉన్నాను. నేను నేను నీ మీదకి రాలేదు. ఆల్రెడీ సాక్ష్యాధారాలు కూడా ఉన్నాయి ఇక్కడ.
నా కొడుకు నాకు తప్పు కదా.
మీ మరి నా కొడుకు నేను రోజు డైలీ కొట్టించుకుంటూ ఉంటానా?
బ్యాడ్ వర్డ్స్ అన్ని స్కూల్లో యూజ్ చేయకూడదండి.
డైలీ ఇదేనండి, డైలీ చెప్తున్నా సరే ఇన్ని రోజు అటు రానని ఏడుస్తున్నాడు అండి స్కూల్కి.
ఏమ్మా నువ్వు స్కూల్లో చెప్పట్లేదా?
ఆడు కొడుతున్నాడని రావట్లేదండి పిల్లలు కూడా. ఇంకో కాకపోతే పిల్లల్ని అడగని చెప్తారు,
టీ- కాదు, టీచర్ గారికి చెప్పావా?
చెప్తున్నానండి. ఇవాళ కూడా కొట్టాను.
ఆ.
సంజు కూడా అంటున్నారు మేడం.
ఏమని ఏమని నువ్వు అది ఎవరు చెప్పాలి?
కొట్టారు పిట్టిగాడని.
మిస్కే చెప్పాలి, అర్థమవుతుందా? ఇంటి దగ్గర పేరెంట్స్ చెప్పకూడదు, అర్థమవుతుందా?
తీసుకొస్తా.